Choose Country Delight, live better. ఇప్పుడే కంట్రీ డిలైట్ యాప్ని డౌన్లోడ్ చేసుకోండి.
గత 30 ఏళ్లుగా అరుణాచలంలో శివ సన్నిధిలో కొన్ని లక్షల మందికి అనేక రకాలైనటువంటి సేవలు అందిస్తున్న సూరిబాబు గారు ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు. ఒక్కసారి వారితో మాట్లాడదాం. అసలు అరుణాచల క్షేత్రానికి ఆయన ఎలా వచ్చారు, తెలుగువారై ఉండి ఇక్కడే ఎందుకు సెటిల్ అయ్యారు, ఆయనకి ఏ మహత్తు ఇక్కడ కనిపించింది, ఆయన మాటల్లోనే వినేద్దాం. నమస్తే అండి. 30 ఏళ్ల క్రితం మీరు అక్కడి నుంచి ఇక్కడికి వచ్చి కొన్ని లక్షల మందికి ఇప్పుడు మీరు రకరకాల సర్వీసులు ఇస్తున్నారు.
నమస్తే నమస్తే.
రూమ్స్ విషయం కావచ్చు, లేదు అంటే అన్నదానం కావచ్చు. ఏది దానం చేసినా కూడా మళ్ళీ మళ్ళీ అడుగుతారంటారు. అన్నదానమే అన్నదాత సుఖీభవ అంటారు, కడుపు నిండింది చాలు అని అంటారు. అలాంటి అన్నదానం చేస్తూ మీరు ఆ స్వామివారి సేవలో తరిస్తూ ఉన్నారు. మీరు అసలు ఎందుకు వచ్చారు ఇక్కడికి, ఎలా వచ్చారు చెప్పండి.
నేను అంటే 36 ఏళ్ళ క్రితం గవర్నమెంట్ సర్వీస్ చేస్తూ స్టేట్ గవర్నమెంట్ ఒకసారి ఆలయానికి వెళ్ళడం జరిగింది.
ఓకే.
శివాలయానికి వెళ్ళిన వెంటనే ఒక మొత్తం మార్పే వచ్చేసింది. ఇంక ఈశ్వరుడి సేవ తప్ప ఆఖరి రక్తపు బొట్టు నేల ఒరిగే వరకు శివ నీ సేవే చేస్తానని అన్ని అలవాట్లు పోవడం, ఆయన సేవ కోసమే అరుణాచలం ఏంటంటే రావడం. ఆ తర్వాత శివరాత్రి రోజు నీ బాడీ వచ్చింది కాబట్టి శివుడే అనుగ్రహించుంటాడు. అప్పుడు ఆదిలింగం ఏది అంటే సృష్టిలో ఆదిలింగం కాశీ ఈశ్వరుడు ప్రతిష్ఠలింగం. కానీ ఆదిలింగం, అగ్నిలింగం, స్వయంభూలింగం, అరుణాచలం మూడు లోకాలకి. అందుకని మళ్ళీ ఆ ఈశ్వరుడే ఇక్కడ తీసుకొచ్చాడు. అలాగే ఈ క్షేత్రం కూడా ఆదిలింగమే కాకుండా అన్ని ప్రపంచంలో ఉన్న అన్నీ కూడా పుణ్యక్షేత్రాలు. సీక్రెట్ జ్ఞానక్షేత్రం ఏదంటే అరుణాచలం. దానికి కారణం స్మరిస్తేనే జ్ఞానం ఇచ్చేస్తానంటాడు. మరి అన్ని పుణ్యక్షేత్రాలు అయినప్పుడు ఈ క్షేత్ర విశేషం స్మరిస్తేనే జ్ఞానం ఇస్తానన్నాడు. ఎలా స్మరించాలన్నది కూడా చెప్పాడు భగవంతుడు. కానీ ఇక్కడ మా ఈశ్వరుడు మూడు రూపాల్లో ఉంటాడు. ఒకటి ఆదిలింగం, రెండు గిరి రూపం, మూడోది యోగి రూపంలో ఉత్తర దిశలో ఉంటాడు. అంటే అందుకనే మీకు ప్రపంచంలో ఎన్నో గిర్లున్నా కొండలున్నా కోట్ల మీద భక్తులు తిరిగే కొండ ఏకైక కొండ ఫస్ట్ ఏదిరా అంటే అరుణాచలమే అని సంగతి అందరికీ తెలుసున్న విషయం. పోనీ ఆదిలింగం ఎక్కడుందరా అంటే ఎవరు చెప్పాల్సిందన్నా ఇదే శాస్త్ర ప్రకారం స్కాంద పురాణం శివ పురాణంలో చెప్పే విషయం కూడా ఇదే. అంచేత ఎలా స్మరిస్తే ఇస్తాడన్నది మీరు స్మరిస్తేనే ఇచ్చే అంత గొప్ప క్షేత్రం సృష్టిలో ఎక్కడా లేదు. ఇక్కడ ఇస్తాడా లేదా అన్నదానికి ఆయనే చెప్తాడు. ఎందుకంటే మహాత్ములు చెప్పిందే మీరు అందులో మనకు అర్థం అవ్వకపోయినా అందులో నిజాన్ని గ్రహించాలి. ఎలా అంటే 3 కోట్ల సార్లు ఓం నమ శివాయ అంటే ఎంత ఫలితం వస్తుందో షార్ట్గా స్వీట్గా అరుణాచల శివ అరుణాచల శివ అరుణాచల శివ అరుణాచల, అది 3 కోట్ల సార్లు ఓం నమ శివాయ అన్నదానికి ఫలితం సమానం. ఎలా ఇచ్చేస్తాడు?
ఇస్తానన్న తర్వాత ఇవ్వకుండా ఉంటే అది న్యాయం మామూలుడు కూడా చేసే పని కాదు కదా. ఇస్తున్నాడు. అరుణాచల శివ అంటే, అరుణాచల అంటే శివుణ్ణి ఎక్కడున్నా సరే 3 సార్లు పిలిచాడు. 3 లోకాల్లో ఎక్కడున్నా రావాలి. నాలుగోది అరుణాచల అనేటప్పటికి అరుణ అంటే జ్యోతి, అచల అంటే అంతటా ఉన్నావు అని. ఇప్పుడు అంతటా ఉన్నాడో లేదో తెలియడానికి సింపుల్గా ఇప్పుడు జ్యోతి లేని సీమ నుంచి శివుడి వరకు జ్యోతి స్వరూపం ఉందా లేదో చూడండి. తన జ్యోతి వెళ్తేనే పక్కన ఉన్న వాళ్ళు కనపడతారు. అంటే అందరిలోని జ్యోతి స్వరూపం ఉందా లేదా? అప్పుడు మీరు ఎవరవుతున్నారు? జ్యోతి స్వరూపమే అన్న సంగతి తెలుసుకోవడమే మనకి సీక్రెట్ జ్ఞానక్షేత్రం.
నాకు ఒక విషయం చెప్పండి, మీరు ఇందాక కూడా నాకు కొన్ని అలవాట్లు ఉండే మానేశాను అన్నారు. నేను కూడా విన్నాను మీ గురించి. ఏం అలవాట్లు మానేశారు, మీరు ఎలా మానేయగలిగారు అలాంటి అలవాట్లను?
ఒకసారి ఈశ్వర క్షేత్రానికి కార్తీక మాసంలో ఆ ఇంటి ఓనర్కి పెద్ద వయసు, అందుచేత ఆయన కోసం ఇంటి ఓనర్ కదా అని ఆయన కోసం
వేరే వాళ్ళ కోసం వచ్చారు.
వెళ్తే ఆయనకి నది గోదావరి 1 కిలోమీటర్ ఉంటుంది.
ఎక్కడ ఇంతకీ ఆ గుడి?
అది తాళ్ళరేవు, కాకినాడ దగ్గర.
కాకినాడ, రాజమండ్రి ఏరియా.
కాకినాడ దగ్గర అక్కడికి వెళ్ళిన తర్వాత ఆయన ఇంటి 2 గంటలు లేపేసి చలిలో ఇంటి ఓనర్ కదా ఏం చేసినా తప్పదు అందుచేత ఏంటంటే స్నానం చేయించేసి 3 గంటలకు బ్రాహ్మణులు లేపేసి శివాలయంలో అప్పటికే 34
ఏమనలేము. అప్పటికి మీ వయసు ఎంత? చిన్నవాళ్ళు. ఓకే.
చేసిన తర్వాత వెంటనే ఆయన ఏం చేశారంటే గంటన్నర అక్కడ పూజ జరిగి తర్వాత ఇంటికి వచ్చి నిద్రపోకూడదు ఈరోజు కార్తీక మాసం మొదటి రోజు అని ఒక భగవద్గీత చేతులు పెడతారు. మధ్యాహ్నం కూడా నిద్రపోకూడదు, సాయంత్రమే ఉపవాసం ఉండి ఇప్పుడు సాయంత్రం 7 గంటలకి నక్షత్రం చూసి భోంచేయండి అంటారు.
పడుకోవాలి.
అప్పుడు ఆ భగవద్గీత ఇప్పుడు వరకు 36 ఏళ్ళ వరకు ఏ రోజు చదవకుండా ఏది తినకూడదన్న నియమం ఈ రోజు వరకు ఉన్న నియమంలో ఆ ఈశ్వరానుగ్రహం అది.
ఇప్పటికీ చదువుతారా అది?
ఇప్పటికీ చదవలసిందే. 3 శ్లోకాల దగ్గర నుంచి ఏదో ఒకటి వ్యవహారం 3 శ్లోకాలు తక్కువ కాకుండా దాని అర్థాన్ని దాని శ్లోకాన్ని చదవాలి, అప్పుడు ఏదో ఒకటి తీసుకోవాలి అని అప్పుడు అనుకున్నది ఇప్పుడు వరకు అది ఈశ్వరుని అనుగ్రహంతో నడుస్తుంది.
ఏదో ఒక కాండము, శ్లోకాలు అలా. ఓకే. సంకల్పించారు, అలా సంకల్పం కొనసాగుతుంది.
తర్వాత ఏంటంటే అన్ని అలవాట్లు నా జీతం ఖర్చు అయిపోయేది కాబట్టి ఏమంటే పేకాట అలవాటు ఉండేది, సిగరెట్ అలవాటు ఉండేది, మాంసం అలవాటు ఉండేది.
ఏం అలవాట్లు ఉండేటివి మీకు?
అయితే ఇప్పుడు ఎప్పుడు కూడా తలంపు కూడా రాలేదు. ఎందుచేత ఒక రోజున ఈశ్వర అనుగ్రహం వచ్చిన తర్వాత అవి మళ్ళీ తలంపు వచ్చి ఉంటే మళ్ళీ అలవాటు పడినేమో, కానీ ఇప్పటికి తలంపు రాలేదు.
మళ్ళీ పేకాడాలనిపించలేదు.
అవి అలవాట్లు ఉన్నాను అస్సలు వాళ్ళు ఆడేవాళ్ళ దగ్గరికి వెళ్ళలేదు. అది ఈశ్వర గ్రేస్. అయితే ఇప్పుడు అన్నాళ్ళ కంటే గొప్ప విషయం ఏంటంటే అంతటా పరమేశ్వరుడు ఉన్నాడు, నా దక్షిణ భాగంలో దక్షిణామూర్తి ఉన్నాడు. ఆయన నేను ఒకటే అని బలమైన భావన. ఇప్పుడు మీతో మాట్లాడుతున్నప్పుడు కూడా సాక్షాత్తు పరమేశ్వరుడి దగ్గర నుంచి నా మాట వస్తుందని మర్చిపోకుండా ఉండడానికి 27 ఏళ్ళు పట్టింది. ఇప్పుడు మీరు ఎన్ని మాట్లాడినా పరమేశ్వరుడి దగ్గర నుంచే నా మాట వస్తుంది, నా దక్షిణామూర్తి దగ్గర నుంచి అని మరుపు లేకుండా ఈశ్వర అనుగ్రహం అది. సంతోషం. మనందరం కూడా ఇది అలవాటు చేసుకోవాల్సిందే.
Thank you sir. అదే.
హృదయంలో దేవుడు ఉన్నాడని అలవాటు చీమ నుంచి శివుడి వరకు అలవాటు చేసుకోవాలి.
Okay, hats off sir, thank you so much.
అంతటి మహనీయుణ్ణి కన్నారు మీరు. <chuckles> 95 ఏళ్ల వయసు మీది. ఏం తింటారు మామగారు మీరు?
పొద్దున్నే భోంచేస్తానండి.
ఆ!
సాయంత్రం టిఫిన్ తింటాను.
టిఫినేనా సాయంత్రం?
సాయంత్రం టిఫిన్ తింటానండి.
ఆ! ఎంత తెల్లగా ఉన్నారో, ఏం రాసుకుంటారో?
మందులు ఏమి రాసుకోనండి.
<laughs>
నూనె కూడా రాసుకోను. జిడ్లంటే ఇష్టం ఉండదు.
ఆ!
ఈశ్వరుడు ఇచ్చిన వరం.
అంతేనా?
పిల్లలు కోడళ్ళైనా కొడుకుళ్ళైనా ఒకటి సమానం.
అవును, అవును, కరెక్ట్. మీ కూతుళ్ళు లేరా?
అయితే ఉన్నారు ఇద్దరు కూతుళ్ళు, ఇద్దరు కొడుకులు.
ఇద్దరున్నారా? ఇద్దరు కొడుకులు. ఓ,
ఐకమత్యత అంటే ఆనందం. అంతా ఐకమత్యంగా కోడళ్ళు కూతుళ్ళు అందరూ ఐకమత్యంగా ఉండటం ఆనందం అండి నాకు.
అందరూ కలిసే చేశారు ఇప్పుడు పూజ అయితే. అదే కదా.
అమ్మ ఈశ్వరుడు వరం, అంతకన్నా ఏమీ లేదు, వందేమీ లేదు.
తాతగారిని ఎప్పుడు పంపించారు?
అప్పుడు 10 ఏళ్ళు అవుతుందమ్మా.
10 ఏళ్ళు అవుతుందా?
ఇక్కడే
ఓకే. మీరు ఎప్పటి నుంచి ఉంటున్నారు ఇక్కడ?
మేము 25 ఏళ్ళ నుంచి ఉంటున్నాం అండి.
ఓ,
మా గురువు గారు జన్నూరు నాన్నగారు గురువుగారు తీసుకొచ్చి ఫస్ట్లో ఆంధ్రాశ్రమం కట్టించి అందులో మీరే చూడాలండి గిరిప్రదక్షిణ చేసేవాళ్ళండి.
గిరి ప్రదక్షిణ చేశారా ఎప్పుడన్నా?
నడిచి నడిచి చేసేవాళ్ళం.
చేశారా? అప్పుడు ఎన్నిసార్లు చేసి ఉంటారు మీరు మీ జీవితంలో?
5 సార్లు 5 సార్లు చేశానండి.
5-6 సార్లు చేశారు.
ఆ తర్వాత బాబు నడలేకపోతే కారులో చేసి ఈ మధ్యన ఎక్స్ట్రా కదలలేకపోతున్నాను.
సూపర్ అసలు. ఎందుకు మీరు ఇప్పటికీ సూదిలో దారం గుచ్చుతారంటగా?
రమణాశ్రమానికి ఇంక రమణాశ్రమానికి కూడా వెళ్ళలేకపోతున్నాను.
అవునా? ఆశ్రమానికి కూడా వెళ్ళలేకపోతున్నారా?
భగవాన్ ఇక్కడే సరిపెట్టేస్తున్నాను అన్నీ అడుగు నడిచి నడిచి ఆయనే అడుగడుక్కి నడిపించి ఆయన చేస్తున్నాడు.
ఎందుకు అందరినీ దేవుళ్ళందరినీ మీ చుట్టూరు పెట్టుకున్నారుగా?
నాదేమి లేదు.
అంతేనా? ఏం లేదా?
ఆ శక్తి ఆయన ఇచ్చేది. ఆ శక్తి
అరుణాచలేశ్వరుడు అంతే.
శక్తి నడుపుతుంది.
సరే, హైదరాబాద్ వచ్చినప్పుడు ఫోన్ చేయండి, కలుద్దాం, సరేనా?
మనోళ్ళు అలాగే అలాగే.
<chuckles> ఇంకా చాలా సీక్రెట్లు చెప్పాలి మీరు మీ హెల్త్కి సంబంధించినవి అందరికీ.
మనవలు మునుమనలు మునుమనలు
టాబ్లెట్లు వేసుకుంటారా దేనికన్నా? టాబ్లెట్లు వేసుకుంటారా దేనికన్నా?
టాబ్లెట్లు మందులతోటి
ఏం దేనికి వేసుకుంటారు? బీపీకా, షుగర్కా?
పొద్దుట పరగడుపున టాబ్లెట్లు, సాయంత్రం మధ్యాహ్నం టిఫిన్ తిన్నాక సాయంత్రం నిద్ర.
ఓకే. ఇప్పుడు 30 ఏళ్ళకే వేసుకుంటున్నారు మీరు, 90 ఏళ్ళకే వేసుకుంటున్నారు, ఏం పర్లేదు. <laughs> ఎప్పుడన్నా హాస్పిటల్కి వెళ్ళారా?
ఎప్పుడు హాస్పిటల్ అండి, ఎప్పుడు మందులు తిననే.
అంతేనా?
ఇప్పుడు అప్పుడే అప్పుడే అప్పుడు 50 ఏళ్ళ నుంచి 3 ఆపరేషన్లు అయినాయి.
ఎప్పటి నుంచి అలా? ఈ 5-6 ఏళ్ళ నుంచా, 10 ఏళ్ల నుంచా? ఓ,
మందులతోటి కోడళ్ళు సౌకర్యంగా నడుపుతున్నారు.
మరి మందులు వేసుకుంటున్నా మీరు స్ట్రాంగ్గానే ఉన్నారు మామగారు.
ఇచ్చిన శక్తి, భగవాన్ ఇచ్చిన శక్తి, మనదేమీ లేదు, నడుపుతున్నాడు అంతే అండి.
అంతే అంతే శివయ్య. <chuckles> అంతేనా? <chuckles> మీరసలు
ఆనందం ఆనందం. మనుమలు అసలు కన్నా వడ్డీ ముద్దు కదా, మనవలు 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 మునుమనలు
అవును, మీ మనవాళ్ళని చూసుకొని ముని మనవాళ్ళని కదా.
ఆనందం.
ఎవరిష్టం మీ ఫ్యామిలీ మొత్తంలో చెప్పండి?
అందరూ సమానమే.
ఒక్కళ్ళని చెప్పాలి మీరు, ఒక్కళ్ళనే చెప్పాలి ఇప్పుడు మీరు చెప్పాలి. చెప్పండి, ఎవరిష్టం ఒక్కళ్ళని చెప్పండి.
ఈశ్వరుడే ఇష్టం.
ఆ!
మీరు అలా చెప్పకూడదు, ఫ్యామిలీలో ఒక్కళ్ళని చెప్పండి, చెప్పాలి. ఫ్యామిలీలో ఒక్కళ్ళని చెప్పండి, ఎవరిష్టం? నవ్వు సమాధానం కాదు, చెప్పండి.
ముద్దు బిడ్డ.
ఈయన ఇష్టమా? ఓ వెంటనే వచ్చేసాడు, అందుకే నువ్వంటే ఇష్టం అంట జేజికి, తెలుసా?
ముద్దు బిడ్డ. ఎన్ని ఎన్ని చేశాడో చూడండి. ఆ మొహం.
ఇగో జేజి ఇష్టమేనా నీకు? జేజి అంటే ఇష్టమేనా? ఏమని పిలుస్తావు?
ముసలి మామయ్య.
ముసలిమా అమ్మ. ఇదేదో బాగుంది. ఏం చదువుతున్నావు నువ్వు?
సెకండ్.
ఏ స్కూల్?
Bethany high, బెంగళూరు.
ఎక్కడది? బెంగళూరులో ఉంటావా? ఓకే ఓకే. ఎప్పుడు వచ్చినావు?
September 11th.
11th వచ్చినావా? మరి జేజితో ఉంటావా కొన్ని రోజులు? వెళ్ళిపోతావా?
ఎల్లుండి వెళ్ళిపోతాం.
ఎల్లుండి వెళ్ళిపోతావా? ఓకే. ఇక్కడ నీకెవరు ఇష్టం మీ ఫ్యామిలీలో?
డాడీ.
డాడీ ఇష్టమా? మరి నీకేమో మా జేజికేమో నువ్వంటే ఇష్టం అంట. నువ్వేంటి జేజి పేరు చెప్పుకుంటా నాన్న పేరు చెప్తున్నావు? ఎందుకు అల్లరి చేస్తే ఏమనరానా? అంతేనా? నమస్తే అండి, thank you so much అండి. Thank you.
Suman టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.